జ్ఞానజ్యోతి తెలుగు ఛానల్కి మీకు పునఃస్వాగతం. చాలామంది దేవునికి పూజ చేసేటప్పుడు పూలే ఉండాలని అనుకుంటూ ఉంటారు. అది సరైనది కాదు. పూలు ఒకటో రెండో ఉన్నందువల్ల ఆ పూలను తీసి అక్షతాల్లో కలిపి వేస్తూ ఉంటారు. అది కూడా సరైనది కాదు. పూలు ఆ ఒకటో రెండో దేవుని దగ్గర పెట్టొచ్చు. మిగతావి మాలిన్యం లేనటువంటివి, ఏ రకమైనటువంటి తప్పిదం లేనటువంటివి, అవి మనకు శుభాన్ని సూచించేది. పసుపుతో కలిపినటువంటి బియ్యాన్ని మనం దేవుడికి సమర్పించుకోవచ్చు. పూలే ఉండవలసినటువంటి అవసరం లేదు. అయితే దాని గురించి అని ఈ వీడియో చేసి మీకు చాలామంది అనుమానాలు ఉన్నాయి. వీటి గురించే నేను ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీరు ఈ వీడియోని మీరు చూడవచ్చు. ఇందులో పూజకు పూలు లేనప్పుడు ఏం చేయాలి, అది మనం చేయవలసింది ఏమిటి అనేది. పూజకు పూలు లేనప్పుడు చాలామంది పూలను విడిగా చేసి అక్షితాల్లో కలిపి పూజ చేస్తూ ఉంటారు. కానీ అలా పూలను చించి అక్షితాల్లో కలపకూడదు. ఇది ముఖ్యం. అలా చేస్తే భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తాయి అని పురాణాలు చెప్తున్నాయి, పండితులు కూడా చెప్తున్నారు. తర్వాత ఇంట్లో ఒకటి రెండు పూలు ఉన్నప్పుడు ఆ పూలు దేవుని చిత్రపటానికి సమర్పించవచ్చు. పూజలో నామాలు చదువుతున్నప్పుడు అక్షితాలు సమర్పించవచ్చు, ఏ ఇబ్బంది లేదు. పూలు లేనప్పుడు అక్షితలతో పూజ చేసినా మంచి ఫలితం మనకు దక్కుతుంది అని పండితులు చెప్తున్నారు, పురాణాలు కూడా చెప్తున్నాయి. అందుకే పూలు లేనప్పుడు పెద్ద ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఉన్నటువంటి వాటిలో మనం సరిపెట్టవచ్చు. అందుకే ఈ వీడియోని చేసి మీకు పంపిస్తున్నాను. అందరికీ శుభం జరుగుగాక.